Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు minapappu murukulu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక చిన్న కప్పుతో మినపప్పుని రాత్రంతా నానబెట్టుకున్నాను. ఇవి బాగా నానిన తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. మనం మామూలుగా minapappu murukulu అంటే మినపప్పును వేయించుకొని పిండి పట్టించుకొని వేసుకుంటాం కదా, ఈ విధంగా కుక్కర్లో కూడా ఉడికించుకొని చేసుకోవచ్చు. ఇక నేను ఒక కప్పు పెసరపప్పు కూడా తీసుకుంటున్నాను. వీటిని కూడా నానబెట్టుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఓన్లీ మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. పెసరపప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం పెసరపప్పు కూడా వేసాను. రెండు ఒక్కొక్క కప్పు తీసుకున్నాను. తగినంత వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని సపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను బియ్య పిండి అనేది కొలత ఏం అవసరం లేదు. ఈ పిండికి ఎంత కావాలో అంత బియ్య పిండి వేసుకుంటే సరిపోతుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలి, జీరా వేసుకోవాలి, తర్వాత బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి అనేది ఒకేసారి వేసుకోకుండా చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇది మా ఫ్రెండ్ రాజలక్ష్మి చేస్తుంది అనమాట. వాళ్ళు ఇలాగే చేసుకుంటారు, అందుకే తను రమ్మని అడిగాను, తను వచ్చి చేస్తూ ఉంది. ఈ బియ్య పిండి అనేది కొలత ఏం అవసరం లేదు. చూసుకొని మనకి పిండి కొంచెము మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు. మరీ టైట్గా కలుపుకున్నామంటే ప్రెస్ చేయడానికి చాలా కష్టమైపోతుంది అనమాట. ఈ విధంగా పిండిని మీడియం సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బియ్య పిండి అనేది మీకు ఎంత కావాలంత వేసుకోవాలన్నమాట, కొలత ఏం అవసరం లేదు. మురుకులు గొట్టం తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని పిండి స్టఫ్ చేసుకోవాలి. తర్వాత చిల్లులు గరిటె తీసుకొని చిల్లులు గరిటెకు కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత దీనిపైన ప్రెస్ చేసుకోవాలి. మీరు పిండిని బాగా టైట్గా కలిపారంటే కొంచెం గట్టి అయిపోతే ప్రెస్ చేయడం కష్టమైపోతుంది. అందుకే మరీ ఎక్కువ టైట్గా కలపొద్దు. ఈ విధంగా చిల్లులు గరిటె పైన వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ ఆయిల్ని పీల్చుకోవు, చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడు చేసుకునే మురుకులు కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రంచీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. Thank you very much.